ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసికి సమస్తము సాధ్యమే. ఈ రోజున పరిశుద్ధ గ్రంథ పఠనాలు విశ్వాసము గురించి తెలియచేస్తూ ఉన్నాయి. విశ్వాసం అనగానేమి? హెబ్రీయుల పత్రిక 11వ అధ్యాయము 1వ వచనములో చెప్పబడిన మాట, నిరీక్షించు విషయముల యందు నిస్సందేహముగా ఉండుట. వేటిని నిరీక్షిస్తున్నాం? నిరీక్షణ అంటే ఏమిటి? పలానాది జరుగుతుంది అని ఒక ఆశ, హోప్. పలానాది జరుగుతుంది, పలానాది అవుతాది అనేటువంటి ఒక నమ్మకము, విశ్వాసము. ఇక రెండవ కోణములో ఆలోచన చేస్తే, విశ్వాసం అనగా మనము చూడకుండానే పలానాది కరెక్ట్ అని బల్లగుద్దినట్లు చెప్పడమే విశ్వాసము. నా ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఎక్కడైతే రీజన్ అనేటువంటిది, ఆలోచన అనేటువంటిది ఫెయిల్ అవుతుందో అక్కడ విశ్వాసం అనేటువంటిది ఫలిస్తుంది. Where the reason fails, there the faith works out. ఎక్కడ విశ్వాసం అనేటువంటిది, ఎక్కడ ఈ తర్కము అనగా రీజన్ అనేటువంటిది విఫలము చెందుతుందో అక్కడే విశ్వాసం అనేటువంటిది ఫలిస్తుంది. ప్రభునందు ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఇక్కడ పౌలు గారు చెప్పినటువంటి మాటను ఒకసారి ఆలోచన చేస్తే, నిస్సందేహించు విషయముల యందు, నిరీక్షించు విషయముల యందు నిస్సందేహముగా ఉండుట. దీనిని అబ్రహాము గారు చాలా చక్కగా తన జీవితములో చవిచూచి ఉన్నారు. దీనినే పౌలు గారు మరొక ఫిలిప్పీయులకు రాసినటువంటి లేఖలో 4వ అధ్యాయము 13, 14 వచనాలలో అబ్రహాము గురించి మాట్లాడుతూ ఈ విధముగా అంటారు. అబ్రహాము జాతులకు తండ్రిగా అయ్యారు, విశ్వాసులకు తండ్రి అయ్యారు. దేది తనను జాతులకు తండ్రిగా చేసింది అని అడుగుతూ, తన విశ్వాసమే తనను జాతులకు తండ్రిగా చేసింది. పలానా స్థలానికి వెళ్ళు అంటే అబ్రహాము ఆ చోటును, ఇల్లును, పశుపక్షాదులను వదిలివేసి దేవుడు చూపించు మార్గము దగ్గరికి మార్గము గుండా పయనించాడు. అది ఆ ప్రాంతం ఎలా ఉంటుందో తెలియదు, ఆ స్థలం ఎలా ఉంటుందో తెలియదు, తర్వాత గడియలు ఎలా ఉంటాయో తెలియదు. అలాంటి క్లిష్ట క్లిష్ట పరిస్థితుల్లో కూడా అబ్రహాము దేవుడు చెప్పిన రీతిన విశ్వాసముంచి తన ప్రయాణాన్ని సాగించాడు. కాబట్టే తన నీతిమంతమైనటువంటి జీవితము ఆయనను విశ్వాసులకు తండ్రిగా చేసింది. పరిశుద్ధ గ్రంథం పలుకుతుంది, ఆయనను నీతిమంతులుగా చేసినటువంటిది తన విశ్వాసమే గాని మరేది కాదు అని. ప్రియబిడ్డలారా, విశ్వసించే వారికి సమస్తము సాధ్యము. ఇదే నేటి సువిశేష గ్రంథములో చూస్తున్నాం. ఒక ప్రభుత్వ ఉద్యోగి, అన్యుడు, ప్రియ సహోదరులారా, ఈ అన్యుడు దేవుడంటే వెరిగినట్టు ఎరగలేనటువంటి వాడు, ఒక ప్రభుత్వ ఉద్యోగి యేసుక్రీస్తు ఆ ప్రాంతానికి వచ్చాడు అని, కనాను ప్రాంతానికి వచ్చాడని విని, బహుశా విని ఉండవచ్చు. లేదా రెండవ ఆప్షన్ ఏంటంటే, యేసుక్రీస్తు మొట్టమొదటి అద్భుతము చేసినటువంటి పరిసర ప్రాంతం అది. బహుశా ప్రభు అద్భుతము చేశారు అని ఎప్పుడో విని ఉండవచ్చు. ఈ కారణాలను బట్టి ఆయన యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి తన కుమారుడు చనిపోకముందే బాగుపరచమని అర్థించినటువంటి వాడు. ఎలాంటి పరిస్థితులను అర్థించాడో తెలుసా? తన కుమారుణ్ణి చనిపోతాడు అన్న క్లిష్ట పరిస్థితుల్లో కూడా కుమారుని వదిలి యేసుక్రీస్తును నమ్ముకున్నాడు. ఆయన వస్తే చాలు, ఆయన రావడమే కాదు, ఆయన మాట చాలు, నా కుమారుడు స్వస్థత పొందుతాడని దృఢమైనటువంటి విశ్వాసము. ప్రభుత్వ ఉద్యోగి, అన్యుడు, ఆయన విశ్వాసము ఆయన కుమారుని స్వస్థపరచగలిగింది. దాని మధ్యలోనే వస్తుంటుంటే నీ కుమారుడు స్వస్థడయ్యాడు అన్న సమాచారం, సందేశాన్ని మోసుకుని వచ్చారు. యేసుక్రీస్తు వెళ్ళలే, ఎల్లు నీ కుమారుడు స్వస్థ పొందుతాడు అని ఒక మాట ఆ కుమారుని స్వస్థపరిచింది. చివరి వచనాల్లో వింటున్నాం, ఆయన తన కుటుంబం అంతా కూడా క్రీస్తును విశ్వసించింది. నా ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, తరచుగా మనము దేవుని ఎప్పుడు విశ్వసిస్తామో తెలుసా? మంచి జరిగినప్పుడు విశ్వసిస్తాం. తరచుగా దేవుణ్ణి మనం ఎప్పుడు విశ్వసిస్తామో తెలుసా? మన జీవితంలో అంతా సక్రమంగా జరుగుతుంది అన్నప్పుడే మన విశ్వాసం ఉట్టిపడుతుంది. కష్టాలు ఎదురైనప్పుడు, బాధలు ఎదురైనప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు, సవాళ్ళు ఎదురైనప్పుడు కృంగిపోతుంటాము. అది మనను మరణశయ్య వరకు తీసుకునేటువంటి ప్రదేశాలలో దేవుణ్ణి ప్రశ్నిస్తాం, శంకిస్తాం. ఇది ఇక్కడ మన విశ్వాసం ఏమిటి? ఇక్కడ మన విశ్వాసం ఉట్టిపడుతుందా అంటే ఒక ప్రశ్న. కాబట్టి ప్రియబిడ్డలారా, మనమందరము విశ్వాసులమే, క్రీస్తును స్వీకరించినటువంటి వారమే. మన విశ్వాసము మనల్ని స్వస్థపరచగలుగుతుందా? మన విశ్వాసము మన కుటుంబాలను బాగు చేయగలుగుతుందా? మన విశ్వాసము మన వైఖరిని తీర్చిదిద్దుతుందా? మన విశ్వాసము గ్రుడ్డి విశ్వాసమా లేదా మనల్ని బాగుపరిచే విశ్వాసమా? ఆలోచన చేద్దాం. ప్రియ బిడ్డలారా, విశ్వసించు వారికి సమస్తము సాధ్యమే. తలల వంచి చిన్న ప్రార్థన చేద్దాం. ఓ ప్రేమగల తండ్రి, పరిశుద్ధ ప్రభువా, మీ నామమునకు వేలాది వందనములు, స్తోత్రములు. గడిచిన బ్రతుకు దినములన్నింటిలో కంటికి రెప్పలా కాచి కాపాడావు ప్రభువా. విశ్వాసము ద్వారా అన్యుడైనటువంటి ప్రభుత్వ ఉద్యోగి యొక్క కుమారుణ్ణి నీవు స్వస్థపరిచావు ప్రభువా. విశ్వాసము ద్వారా అబ్రహామును ఉండమన్న చోటన ఉంటే రెట్టింపు ఆశీర్వాదాలు దయచేశావు. ఆయన విశ్వాసులకు తండ్రిగా, జాతులకు తండ్రిగా చేశావు. ప్రియా ఓ ప్రభువా, మేము కూడా అలాంటి గాఢమైన విశ్వాసాన్ని నీ పట్ల మేము ప్రదర్శిస్తూ రీజన్ వర్క్ టౌన్ అయినా మాలో ఉన్నటువంటి రీజన్ పని చేసినా పని చేయకపోయినా, మాలో విశ్వాసము గ్రుడ్డి విశ్వాసమైన గట్టి విశ్వాసమైన చివరకు నిన్నంటి పెట్టుకుని జీవించే భాగ్యాన్ని మాకు దయచేయమని, విశ్వాసము ద్వారా మేము స్వస్థత పొందులాగన నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినదేని నీ కుమారుడు చెప్పిన మాటను మేము భరోసాగా తీసుకుంటూ జీవించడానికి కావలసిన అనుగ్రహాలు ప్రసాదించమని ప్రార్థన నాథుడైన యేసుక్రీస్తు అతి పవిత్రమైన నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.